హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీషాని. నేను ఈరోజు సగ్గుబియ్యం మరియు బియ్యం నానబెట్టి దోశలు చేస్తున్నానండి. అవి ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ఒక కప్పు బియ్యం, ఒక కప్పు సగ్గుబియ్యం రెండు నానబెట్టుకోవాలి ఒక అరగంట సేపు. ఒక కప్పు పెరుగు పెట్టిన తర్వాత ఇవి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూసారు కదా, ఈ విధంగా నానబెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్, ఒక అరగంట సేపు. మొత్తం ఈ విధంగా ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. సగ్గుబియ్యం, కప్పు పెరుగు, బియ్యమును చూసారు కదా, ఈ విధంగా ఇలా కలుపుకోవాలి. మిశ్రమాన్ని వాటర్ యాడ్ చేసుకొని మిశ్రమాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. మిశ్రమాన్ని ఇలా దోశల మాదిరిగా వేసుకుంటే బాగుంటుందండి, రేకులుగాన చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు అట్టుని రివర్స్ చేశాను. ఈ విధంగా కదా, అట్టుని ఈ విధంగా రివర్స్ చేశాను. చూసారు కదా, ఇలా రేకుల వల్ల వచ్చింది దోశ, చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి సర్వే చేసుకోవడమే. అంతేనండి, సగ్గుబియ్యం దోశ రెడీ అయిపోయింది. బియ్యంతో సగ్గుబియ్యం మొత్తం ఒక కప్పు పెరుగు, ఒక ప ఒక కప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు బియ్యం చేసానండి. దోశ గ్రైండ్ చేసి చాలా బాగా వచ్చింది. చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లి చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి దీంట్లోకి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. Thank you so much ఆలి. చూసిన వాళ్ళందరికీ thank you so much.